Kota Neelima గారు మనతో ఉన్నారు. తనతో మాట్లాడి అసలు బోనాల స- ఏర్పాట్లు ఎట్లా జరుగుతున్నాయో కనుక్కున్నాం. నమస్కారం మేడం.
నమస్కారం అమ్మా, నమస్కారం.
ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులందరికీ మా ఛానల్ తరపున బోనాల శుభాకాంక్షలు.
అలాగే మీకు, మీ వ్యూవర్స్కి, మీ కుటుంబానికి, అందరి కుటుంబ సభ్యులకి అందరికీ బోనాలు శుభాకాంక్షలు. అమ్మవారి ఆశీర్వాదం మీ అందరితో ఉండాలని కోరుతున్నాను.
ఈ ఇయర్ బోనాల ఏర్పాట్లు ఎట్లా జరుగుతున్నాయి మేడం?
లాస్ట్ ఇయర్ అమ్మా మేము first time government, Congress government వచ్చిన తర్వాత మొదటిసారి ఆ, బోనాల మ, ఈ మొత్తం ఆర్గనైజేషన్ చేయడం జరిగింది. అప్పుడు ఎన్నో మాకు గ్యాప్స్ కనిపించినాయి. ఎందుకంటే పదేళ్ల నుంచి కొన్ని కొన్ని వసతులు, కొన్ని ఫెసిలిటీస్ డెవలపే చేయలేదు. సో వాటిని లాస్ట్ ఇయర్ కొంచెం మేము తీసుకొచ్చాం, ఈసారి ఫుల్గా తీసుకొచ్చాం. మీరు చూస్తున్నారు, ఎక్కడ కూడా బోనాలు తీసుకొస్తున్న మహిళలు వెయిట్ చేయాల్సిన అవసరం పట్టలేదు. అలాగే వాళ్ళు ఏ క్యూలో ఉన్నా సరే వాళ్ళని బయటికి తీసుకొచ్చి స్పెషల్ క్యూ అంటే వాళ్ళ విఐపీస్ లాగా వాళ్ళని లోపల తీసుకెళ్తున్నాం. మాకు ఎవరు సామాన్యులు కారు, అందరూ స్పెషలే. ఇప్పుడు అమ్మవారి భక్తులు అంటే వాళ్ళు స్పెషలే మాకు. కాబట్టి ప్రత్యేకంగా మహిళలు దాంట్లో వాళ్ళు మాకు స్పెషల్ గెస్ట్లు వాళ్ళు. సో వాళ్ళందరూ వచ్చిన వాళ్ళని తీసుకొచ్చి ఆ, దర్శనం తీసి చేయించి ఆ తర్వాత వాళ్ళకి ఆశీర్వాదం ఇప్పించి పంపిస్తున్నాం. అందుకనే మీరు ఇక్కడ ప్రతి వచ్చిన ప్రతి మహిళని చూడండి, వెళ్తున్నప్పుడు ఒక చిరునవ్వుతో వెళ్ళ వెళ్ళగలుగుతున్నది. అలాగే ఎంతో మంది భక్తులు, వృద్ధులు, పిల్లలు, వీళ్ళందరి కోసం మెడికల్ ఫెసిలిటీస్. అలాగే క్యూ లైన్స్ ముందర ఎలా ఉండేవంటే ప్యాక్డ్గా ఉండేవి. అంటే ఒక కిలోమీటర్ దూరం దాకా ఉన్న క్యూ లైన్ ఒక ఎండ్ నుంచి రెండో ఎండ్ దాకా ప్యాక్ ఉంటే మరి దాంట్లో ఏదైనా అవసరం వచ్చినా, ఏదైనా హెల్త్ ఎమర్జెన్సీ వచ్చినా వాళ్ళు ఎక్కడ పోవాలి? సో ఇప్పుడు మేము బ్రేక్ చేసాం వీటిని. వీటి బ్రేక్ చేసి ఆ, ఎక్కడైనా వాళ్ళకి అంటే పాయింట్స్ పెట్టాం. వాళ్ళకన్నా బయటకు వచ్చి ఏదైనా మెడికల్ హెల్ప్ తీసుకోవాలన్నా ఏదైనా ఫెసిలిటీస్. మానవత్వం, ప్రేమ, అభిమానం అదే ఒక ఫెస్టివల్ని సక్సెస్ఫుల్ చేస్తుంది. కాకుండా అమ్మవారి ఆశీర్వాదం.
అంటే ఇక్కడ అమ్మవారు చాలా పవర్ఫుల్ అని విన్నాము, ఏ కోరిక కోరుకున్నా తీరుస్తుందని. మీకు అట్లాగే ఏమైనా తీర్చింది అమ్మవారు?
నేను ఎప్పుడు ఒకటే కోరుకుంటానమ్మా, అందరూ సుఖంగా ఉండాలి, అందరూ హెల్ హెల్దీగా ఉండాలి, అందరూ హ్యాపీగా ఉండాలని. అమ్మవారు ఖచ్చితంగా ఈ కోరిక తీస్తుందని నా నమ్మకం.
మనం గత సంవత్సరం కంటే చూస్తే ఈ సంవత్సరం భక్తులు వేల కొద్ది మంది వస్తున్నారు. అంటే ఎప్పుడు దాకా ఉంటుంది అంటారు ఈ దర్శనం?
ఇప్పుడు నడుస్తూనే ఉంది, కంటిన్యూస్గా ఉంటుంది. రేపు కూడా మొత్తం రోజు నడుస్తూనే ఉంటుంది. ఇవాళ రాత్రి దాకా నడుస్తుంది, నిన్న రాత్రి దాకా నడిచింది. మేము కూడా ఇక్కడే ఉన్నాం, పదింటి దాకా టెంపుల్ దగ్గరే ఉన్నాం. సో అవును, భక్తులు చాలా మంది వస్తున్నారు. మా బాధ్యత వాళ్ళని స్వాగతించడం, వాళ్ళని తీసుకెళ్లి ఆ, దర్శనం చేయించడం మా శక్తి మేరకు అమ్మవారి ఆశీర్వాదంతో చేస్తున్నాం.
అసలు బోనం వెనకాలన్న అర్థం ఏంటంటారు?
బోనం అంటే ఆఫరింగ్ అన్నమాట. అంటే ఫుడ్ ఆఫరింగ్ అమ్మవారికి, గాడెస్కి. అండ్ దీనికి ఒక అంటే ఒక పాత ఆ, ఒక ఏమంటారు ట్రెడిషన్ ఎప్పటి నుంచో నడుస్తోంది, విలేజెస్లో నుంచి సిటీస్కి వచ్చి. కానీ మనకి ఇది ఒక అవకాశం ఆ అమ్మవారికి మన వైపు నుంచి మనం ఏమి ఇవ్వగలమమ్మా?
ఆ, అంతే తప్ప ఆ పరాశక్తి రూపిణికి మనం ఏమి ఇవ్వగలం? కానీ మన వైపు నుంచి ఏదో ఒకటి అది అలాగే అంటే మన శిరస్సు మీద పెట్టుకున్నాం, అది చాలా దానికి ఒక సేక్రెడ్ వాల్యూ ఇచ్చి అది మనం ఆఫర్ చేస్తాం. Thank you అమ్మా.
Thank you thank